అందరికీ నమస్కారం, అస్సలాము అలైకుం. నిన్న జరిగినటువంటి మన కడప స్వచ్ఛ కడప కార్యక్రమంలో మృత్యుంజయ కుంటలో, అంటే కార్యక్రమం పూర్తయ్యే సమయానికి మృత్యుంజయ కుంటలో ఇంకా కార్యక్రమము ఇంకా ఇక్కడితో ఆగుతుందనే సమయంలో ఏఎస్ఐ గారు సుధాకర్ గారి ఇంటి దగ్గర ఆగడం జరిగింది. ఆయన సమస్యను వివరిస్తూ, ఆయన ట్రాన్స్ఫార్మర్ అడ్డం ఉంది, అక్కడ ట్రాన్స్ఫార్మర్ ముస్లిం ప్రాపర్టీ అది, ఆ ముస్లిమ్స్కి ఆ ముందర ఉండి ఆ ట్రాన్స్ఫార్మర్ ముందు ముస్లిం సామ్రాజ్యం ఉండింది కాబట్టి వాళ్ళు ఇష్టానుసారం వేసుకున్నారు అని అయితే చెప్పడం జరిగింది. మేము దాన్ని తీవ్రంగా ఖండించినాం. నేను ఖండించినాను, నాతో పాటు వాసన్న కూడా ఖండించినారు, వదిన గారు, మా మాధవి వదిన గారు కూడా ఖండించినారు. ఖండించిన వెంటనే వాసన్న గారు ఇంకా పా నువ్వు ఇన్ని అని చెప్పి పిలుచుకొని పోయారు. ఆ పిలుచుకొని పోయేటప్పుడు తర్వాత వీడియో అక్కడ కట్ అయింది, కానీ అట్లా కట్ అవ్వలేదు, ఇంకా వీడియో ఉందన్నమాట. అక్కడ వదిన గారు అందుకుంటూ మళ్ళీ ఒక మాట అన్నారు, నువ్వు ఏమన్నా అనాలనుకుంటే గత ఎమ్మెల్యే అని చెప్పు, ముస్లిం సామ్రాజ్యం అని చెప్పి నువ్వు మతాలకు కులాలకు అడ్డం పెట్టి మాట్లాడొద్దని చెప్పి స్ట్రాంగ్గా వార్నింగ్ ఇచ్చినారు. ఆమె గొంతు కూడా సరిలేదు, అయినా కూడా స్ట్రాంగ్గా వార్నింగ్ ఇచ్చినారు. ఆ వీడియో క్లిప్ కట్ చేసినారు. ఇది ఉద్దేశపూర్వకంగా చేసినారా లేదంటే కావాలని అంటే అక్కడ దాకా చాలనుకొని చేసినారా అనేది అది ప్రజలకే అర్థం కావాలా. ఆ వీడియో క్లిప్లో అది కట్ అయింది. నేను ఎందుకు ఇదంతా చెప్తున్నానంటే, వాసన్న అయితేనేమి, మాధవి వదిన గారు అయితేనేమి మమ్మల్ని ఒక తమ్ముళ్ళ మాదిరి చూసుకుంటారు, ప్రతి ఒక్క కార్యకర్తని. ఇప్పుడు కొంతమంది విశ్లేషకులు వాళ్ళు విశ్లేషణ చేసేటప్పుడు ఎమ్మెల్యే గారు సైలెంట్గా ఉన్నారు, వాసన్న గారు నవ్వినారు అని చెప్పుకుంటా ఉన్నారు. నేను వాస్తవంగా చెప్పాలంటే ఏఎస్ఐ గారు ఎప్పుడైతే కంప్లైంట్ రైజ్ చేసినారో అక్కడి నుంచి అన్న ఫస్ట్ ఏఎస్ఐ గారినే క్వశ్చన్ చేస్తా వచ్చినాడు, నీ ఇల్లు ఎక్కడుంది, నువ్వు ట్యాక్స్ కడుతున్నావా లేదా, నీకు ప్లాన్ అప్రూవల్ ఉందా లేదా అని అడుగుతానే ఉన్నారు. ఆయన అంటే ఆయన సమాధానంలో గందరగోళం అనేది ఉంది. అంటే ఎలా గందరగోళం అంటే ఏదో ఆతృతగా ఏదో చెప్పాలనుకుంటున్నాడు. అంటే ఆ ఆతృతలో ఏమైందంటే అందరూ కూడా ఆయన పట్ల ఒక ఫన్నీగానే అక్కడ కొద్దిగా వాతావరణం అయితే ఉండింది. ఆ ఫన్నీ వాతావరణంలో ఏం జరిగిందంటే లాస్ట్ టాపిక్ అక్కడ తీసుకొచ్చేసి ధన అని చెప్పేసినాడు. ఏమని, ముస్లిం సామ్రాజ్యంలో ఆ ముస్లిమ్స్ కాబట్టి వాళ్ళు వాళ్ళు మాట్లాడుకుని చేసినారు అనేసి. ఏమి అన్న నవ్వలే, అన్న చెప్పినాడు, మా వాళ్ళు కూడా ఉన్నారు, వాళ్ళ ముందర అంటావు ఏంది నువ్వని ఆయన గట్టిగా చెప్పడం జరిగింది. ఇప్పుడు నేను కూడా ఖండించడం జరిగింది. నేను కూడా చెప్పినాను, ఏం సార్ ఇట్లా మాట్లాడడం సమంజసమా? మేమందరం కలిసే కదా టీడీపీని గెలిపించుకున్నాము, మాలో లేదు కదా సార్ ఈ సామరస్యము. మీరు చెప్పిన విధంగా గత ప్రభుత్వంలో మోసాలు జరిగి ఈ లంచాలు తీసుకుని ఇవన్నీ ట్రాన్స్ఫర్లు వెనకల నుంచి ముందు వేసుకుంటే మళ్ళీ అదే సామ్రాజ్యం రావాలి కదా, టీడీపీ సామ్రాజ్యం ఎట్లా వచ్చిందని నేను ఆయన ఖండించడం జరిగింది. ఆయన కూడా అక్కడితో స్టాప్ అయిపోయినాడు. వాసన్న కూడా పా నుంచి అని పిలుచుకొని పోయినాడు. ఆ పోయేటప్పుడు కూడా వదిన కూడా చెప్పినారు, ఏమో నువ్వు ఈ మాట చెప్పొద్దు, గత ప్రభుత్వం లేదా గత ఎమ్మెల్యే అని చెప్పు, కానీ ముస్లిం సామ్రాజ్యం ఎట్ట చెప్తావు అని చెప్పి స్ట్రాంగ్ వార్నింగ్ ఇచ్చినారు. ఇది రెండోసారి చెప్తున్నా. తర్వాత దాని నుంచి వెళ్ళిపోవడం జరిగింది. వెళ్ళిపోయిన తర్వాత అన్న వదిన వాళ్ళు బయలుదేరినాక నేను మళ్ళీ అడిగినాను ఏఎస్ఐ గారిని, కాదండి మీరు అట్లా చెప్పడం పద్ధతే సార్ అని అడిగినా. లేదు లేదు తమ్ముడు, ఏదో ఫ్లోలో వచ్చేసింది, ఏమనుకోవద్దు అన్నారు. నేను చెప్పిన, సార్ దానివల్ల మీకేం రాదు, ఉన్న బంధాలు చెడిపోతాయి, మీరు ఆ డ్రెస్ వేసుకున్న ఆ మాట చెప్పడం పద్ధతి కాదు సార్ అంటే, లేదు లేదు ఇంకోసారి చెప్పనులే అంటే నేను కూడా చెప్పిన, సార్ ఇంకోసారి రిపీట్ చేయొద్దండి సార్, మనం ఏదో ప్రశాంతంగా ఉన్నాం, మన వాతావరణం చెడకూడదని చెప్పిన. చెప్పేసి అక్కడి నుంచి వెళ్ళిపోవడం జరిగింది. తర్వాత ఈ విశ్లేషకులు ఎవరైతే విశ్లేషణ చేసినారో అన్న వదినను చెప్పినారు, ఏఎస్ఐ గారికి చెప్పినారు, చెప్పనియండి నేను కాదని చెప్పలే, కానీ వాసన్న గారి మీద మాధవి వదిన గారి మీద చెప్పడం అనేది నేను దాన్ని ఒప్పుకోను. ఎందుకంటే వాళ్ళు మాకు ఒక అన్నదమ్ముల మాదిరి చూసుకుంటున్నారు, ప్రతి ఒక్క కార్యక్రమంలో కూడా మాకంటూ ప్రిఫరెన్స్ ఇస్తున్నారు. వాళ్ళు ఎక్కడ కూడా మత సామరస్యము కానీ ఉండారు, కానీ మతపరంగా కులపరంగా ఏ పొద్దు కూడా మాట్లాడలేదు. మొన్న కూడా వక్ఫ్ బోర్డు మెంబర్ అయితే స్టేట్ మెంబర్కి మన దావూద్ అన్న గారిని రికమెండ్ చేయడం జరిగింది. ఒకవేళ మన మీద కానీ అంత ఇదిగా ప్రేమ లేకుండా ఉంటే మనకెందుకు వేరే వాళ్ళు చూసుకుంటాలే అనిందు. ఇంకోటి కూడా ఇప్పుడు మనం బక్రీద్ చేసుకునేటప్పుడు కూడా మనకు ఇబ్బంది లేకుండా ఉంది. ఇప్పుడు CM relief fund కానీ ఏదైతే ఫండ్స్ అని ఏమైనా కానీ మంచి చేయాలన్నా కూడా అందరితో పాటు మనకు కూడా ప్రిఫరెన్స్ ఉంది. మనకు కూడా CM relief fund చూడండి మీరు, 60 to 70% ముస్లిం మైనార్టీలో ఉన్నారు. ఎవరు కూడా వ్యత్యాసం చూపించలేదు. మన ఎస్పీ కాడికి కూడా మాట్లాడినారు, గంజాయి కేసులో బుర్కాలు వేసుకొని మా తల్లి లాంటి వాళ్ళందరూ కంప్లైంట్ చేసి వాళ్ళ కోసం ఎస్పీతో మాట్లాడి కూడా వచ్చినారు. ఇలా చేస్తున్నారు. చేసేటప్పుడు ఆ చిన్న వీడియో చూసి విశ్లేషణ చేయడం అనేది తప్పు. ఎందుకంటే ఆ వీడియో 30 సెకండ్సే కాదు, ఇంకా కూడా ఉంది. అది విషయం తెలియకపోతే వాళ్ళ విశ్లేషణ జనాలు నమ్ముతారు. కాబట్టి ఒకసారి నాకు కూడా ఫోన్ చేయాల్సిందే, ఏం జరిగింది అని అడగాల్సిందే. నేను ఉన్నాను, జఫరుల్లా ఉన్నాడు, అమీన్ ఉన్నాడు, వీళ్ళంతా ఉన్నారు. ఎవరికి ఒక్కరికైనా ఫోన్ చేసి యాక్చువల్ ఏం జరిగింది అని అడగాల్సిందే. నాకైతే ఒక పెద్ద మనిషి అయితే నాకు ఫోన్ చేసినారు, నేను లిఫ్ట్ చేయలేకపోయినా. నేను మళ్ళీ కాల్ బ్యాక్ చేస్తే తగలలేదు, మళ్ళీ ఆయన కూడా చేయలేదు. నాకైతే ఎవరైతే నన్నైతే ఎక్స్ప్లెనేషన్ అడిగినా నేను అందరికీ వివరించిన, యాక్చువల్గా జరిగిన పద్ధతి ఇది, జరిగింది ఇది అని చెప్పడం జరిగింది. కానీ ఆ 30 సెకండ్స్ వీడియో కట్ చేసి ఎమ్మెల్యే గారు ఏం చెప్పలేదు, వాసన్న గారు ఏం చెప్పడం అనేది అది పద్ధతమైన తత్వం కాదు. ఎందుకంటే కొన్ని మెసేజెస్లో ముస్లింలకు వ్యతిరేకి అన్న వదిన వాళ్ళని కొంతమంది అన్నారు. నాకు చాలా బాధ వేసింది. ఎందుకంటే ప్రభుత్వం ఏర్పడక ముందే కొంతమంది కొన్ని మాటలు అన్నారు, పర్సనల్గా తిట్టినారు, స్టేషన్లలో తిట్టినారు కొంతమంది. కొంతమంది అయితే అపహరించుకొని పోతాను కూడా అన్నారు కొంతమంది. అయినా కూడా వాళ్ళు మనసులో పెట్టుకోలే. అట్లా ఒకవేళ వాళ్ళు ముస్లిం వ్యతిరేకి అంటే అప్పుడు యాక్షన్ తీసుకునిందు, ఇప్పుడు అది కొనసాగించదు, మన మీద కూడా అదే ఇంప్రెషన్ పెట్టినిందు. వాళ్ళు ఏది కూడా ఒక ఎంటికమైన కూడా వాళ్ళు మాకు వ్యత్యాసం చూపలే, అంత విలువ మాకు ఇస్తున్నారు ఈరోజు.